కోరుకుంటున్నాను నేను. మనందరి తరఫున మళ్ళీ స్వాగతం.
వేదిక అందించిన పెద్దలకి, ముఖ్యంగా నాకు ఈ అనేది చాలా మంచి కాన్సెప్ట్ అండి. ఖచ్చితంగా చట్టాలపై అవగాహన ఉండి తీరాలి ప్రతి వ్యక్తికి కూడా. ఒక చట్టం రాసేటప్పుడు కూడా గెజెట్ ప్రింట్ చేసిన తర్వాత నాకు ఈ చట్టం తెలియదు, ఇది చేస్తే తప్పు అని నాకు తెలియదు అని అంటానికి లేదు. ఐపీసీ సిఆర్పిసి చదవక్కర్లేదు, కానీ ఇది చేస్తే తప్పు అని నాకు తెలియదు అనడానికి లేదు వన్స్ ప్రభుత్వం చట్టం చేసిన తర్వాత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చట్టాలపై అవగాహన కలిగి ఉండాలండి. అట్లాగే స్త్రీలుగా మీకున్న హక్కులు అవి కూడా మీకు తెలిసి ఉండాలి. హక్కులు తెలిసి ఉండటమే కాదు, ఇందాక మేడం గారు చెప్పింది చాలా చక్కగా చెప్పారు. ముఖ్యంగా చాలా చాలా క్రైమ్కి మూలం ఏమొస్తుందంటే ప్రాపర్ పేరెంటింగ్ లేకపోవడం. ఆ పేరెంటింగ్ ఆస్పెక్ట్లో మేడం గారు చాలా చక్కగా చెప్పారు. దయించి అందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, పిల్లల పెంపకం విషయంలో గారం పెట్టొద్దండి పిల్లల్ని అసలు. ఎందుకంటే తల్లిదండ్రులతో దెబ్బలు తినకూడదు. మళ్ళీ అట్ the same time మళ్ళీ టీచర్స్ ఎవరైనా నుంచి కంట్రోల్ చేయకపోతే కనుక రేపు సొసైటీకి మీరే ఒక చీడ పురుగుని అందజేసిన వాళ్ళు అవుతారు. మోరోవర్ ఈ మ్యారిటల్ డిస్ప్యూట్స్ కారణం చేత కూడా తల్లిదండ్రులు ఇద్దరు విడిపోవడం వల్ల ఆ పిల్లలకి ప్రాపర్ పేరెంటింగ్ అందక వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రం ఎక్కువైపోయి వాళ్ళకి విచ్చలవిడితనం పెరిగిపోతారు. వాళ్ళ భార్యాభర్తలు గొడవలు. ఒక కేసు స్టడీ చెప్తాను మామూలుగా. హైదరాబాద్లో ఉండేవారు, సమ్ కోవిడ్ కారణంగా వెంటనే ఇటువైపు వచ్చేసారు. పిల్లల మన పిల్లాడు ఎలా ఉండాలనుకుంటున్నామో వాడికి ఇలా ఉండు అలా ఉండు అని చెప్పక్కర్లా. మనం ప్రవర్తిస్తే చాలు వాడికి చిన్నప్పటి నుంచి మన వైఫ్తో మనం ప్ర- ప్రవర్తించే విధానం, సొసైటీలో మనం ప్రవర్తించే విధానం, తండ్రిని చిన్నప్పటి నుంచి అనుకరించేస్తారు కొడుకు. కాబట్టి పిల్లలు తిడతారంటే కారణం అదే, మేమేం చేస్తామంటే మేము నాలుగు గంటలు కనిపెట్టుకుంటామని చెప్తారు పిచ్చి మాటలు నా దగ్గరికి వస్తే ఒకసారి. ఖచ్చితంగా పేరెంట్సే తప్పు. మీరు పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నాం మనం అలా ఉండి చూపిస్తే ఖచ్చితంగా చైల్డ్ గ్రోత్ బాగుంటుంది. చాలామంది అడ్వకేట్స్ ఉన్నారు ఇక్కడ, సీనియర్స్, వారు మీకు చెప్తారు. జనరలైజ్డ్ టాపిక్స్ ఎప్పుడన్నా ఒక ఫ్రీ టైంలో మనం ఒక మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకుందాం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ, మీ అందరికీ ధన్యవాదాలు.
అధ్యక్షులు రమణరావు గారు రమణ గారికి, అలాగే నుంచి పన్నెండు వందల మంది పదకొండు మండలాల్లో పనిచేస్తున్నారు. వీళ్ళు ప్రధానంగా వీళ్ళు చేసేది ఏంటంటే రెండున్నర దశాబ్దాల క్రితం వచ్చినటువంటి హెచ్ఐవి మహమ్మారిని పడి అప్పుడు మృతి చెందినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఆ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వం వారికి మందులు సరఫరా చేస్తుంది. కానీ వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ తగ్గడం వల్ల ఈ మందులు వేసుకున్న తర్వాత వాళ్ళకి సరిపోక ఈ ఆహారం పౌష్టికాహారం అనేది లోపం ఉండటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మనకి ప్రభుత్వ ఆసుపత్రులు ఏఆర్టీ సెంటర్ పెడతాం. దానికి డాక్టర్ ఎం గోవింద్ బాబు గారు అప్పుడు అక్కడ ఏ అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్రతి నెల కూడా తప్పనిసరిగా వాళ్ళు కొంతమందిని ఎంచుకుని ఏరియాల వారీగా ప్రతి ప్రాంతంలో కూడా వాళ్ళకి పౌష్టికాహారం అనేది ఇవ్వడం చాలా అభినందనీయం. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు స్టెబిలిటీగా ఉంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలంటే వాళ్ళకి సరిపోని స్తోమత సరిపోవడం, అటువంటి దాని మీద కాన్సెప్ట్ పెట్టి ఈ స్వేచ్ఛ మహిళా సంఘం గ్రూపులన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇవాళ ఈ స్త్రీల హక్కుల కోసం కానీ, ఒక పక్క మనకి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం కానీ, మరి అక్రమ రవాణా ఏదైతే ఉందో దాన్ని అరికట్టడంలో అధికారులతో పాటు పబ్లిక్ ఆ వాళ్ళకి కూడా అవేర్నెస్ కావాలి. ఇవాళ ఏదన్నా ఎక్కడన్నా దొరికినా కూడా మనం వెళ్ళి చెప్పలేదు, సామాన్యులు ఎవరు గమని చెప్పే పరిస్థితి కాదు అది. ఎందుకంటే దాని పెద్ద హక్కుల కోసం మరి స్వేచ్ఛ మహిళా సంఘం వాళ్ళు చక్కగా పనిచేస్తున్నారు. ఒకసారి ఆ మహిళా సంఘం సభ్యులు రేపొద్దున మీ ఎక్కువ ఏంటంటే న్యాయం ఈ లా.